జనగామ జిల్లా కేంద్రంలో జగన్నాథ రథయాత్ర కన్నుల పండుగ జరిగింది. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర స్వామివార్ల రథంపై కొలువు తీర్చి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రథయాత్రను ప్రారంభించారు. ఆర్టీసీ చౌరస్తాలో ప్రారంభమైన ఈ యాత్ర నెహ్రూ పార్క్ మీదుగా స్థానిక రైల్వే స్టేషన్ వరకు కొనసాగింది. రథయాత్ర సందర్భంగా భక్తులు రోడ్డు పొడవునా రంగురంగుల ముగ్గులు వేసి స్వామివార్లకు స్వాగతం పలికారు. రథం తాడు లాగుతూ ఆనంద పరవశులయ్యారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే నామస్మరణ చేశారు. స్వామివారి రథం ముందు భక్తులు చేసిన భజనలు, నృత్యాలు అలరించాయి.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సురవినుత. అగణిత గుణగ్రామ అపరిమిత నిజ కామ నిగమ పరమ రామ నిఖిల మోహ విరామ నగధర ఘన శ్యామ.